ఆయన ఏమంటున్నారంటే చంద్రబాబు నాయుడు గారు అమరావతి దేవతల రాజధాని అంట, కానీ ఈ రోజునది సెక్స్ వర్కర్లకు నిలయంగా మారినట్టుగా ఆరోపణలు ఉన్నాయి. ఆ ప్రాంతం సెక్స్ వర్కర్లతో ఎలా నిండిపోయిందో మనం అర్థం చేసుకోవచ్చు. అది దేవతల రాజధాని కాదండి, సెక్స్ వర్కర్లకు కేంద్రంగా మారిందన్న ఆరోపణలు వస్తున్నాయి.
భారతీరెడ్డి గారిని కిరణ్ అనే యువకుడు నోరు జారాడని విత్ ఇన్ అవర్స్ కళ్ళు మూసి తెరిచేలోగా అరెస్టు చేసి జైలుకు పంపించింది ఇదే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఇదే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. మరి వీళ్ళిద్దరి సంగతి ఏంటి? ఒక్క భారతీరెడ్డి గారిని అన్నాడని కిరణ్ అనేవాడిని లోపలేశారే. లక్షల మంది మహిళల్ని వేశ్యలుగా అన్న ఈ వ్యక్తులిద్దరిని ఇంతవరకు ఎందుకు అరెస్టు చేయలేదు? వెంటనే వీళ్ళ మీద లుకౌట్ నోటీస్ జారీ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళకి విదేశాల్లో కుటుంబ సభ్యులు ఉన్నారు, పారిపోయినా పారిపోతారు. ఇప్పటికే రెండు మూడు స్టేషన్స్ లో కేసులు కంప్లైంట్లు ఇచ్చారు మహిళలు, లేకపోతే వీళ్ళు వీళ్ళు పారిపోతారు. కానీ ఇదేంటిది?